రామకృష్ణ ముద్రాజు గారికి గారికి శంకర్ సార్ గారు అలాగే మిగతా ఇక్కడ ఆడుతున్నటువంటి క్రీడాకారులు సాధారణమైన వాళ్ళు కాదు మల్ల వీళ్ళు జాతీయ స్థాయిలో హోరా హోరి హోరా బాబు రమేష్ బాబు కూర్చోం ఎక్కువ కూర్చోవరా ప్రతి ఒక్క యువకులు నేడు వీళ్ళని చూసి వాళ్ళ చుట్టుపక్కల కనీసం ఒక పది మంది మారినా కూడా చాలా గొప్పవాలి దాని గురించి వాళ్ళని యువకులను వాళ్ళని చుట్టుపక్కల చేయాలి ప్పటి నుంచి చాలా బాగుంటాయి కాబట్టి ఇవ్వాల ధోని అండ్ రామ్ శెట్టి వెళ్తారు రెడీ ఫార్ నెక్స్ట్ గేమ్ చెప్పు ఏం కాదు లేదు ఊర్లో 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 మన అది సంజీవ రాజశానికి ఇవ్వాలి ముందు కదా చూడాలా చూడాలా బాగుంది చూడడం కాదు చెప్పాలి చెప్పైంది స్టార్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చెప్పండి కొట్టాలా కొట్టాలా క్లాస్ కొట్టాలా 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 చెప్పండి కొట్టాలా